కొంచెం.
హలో, తెలంగాణలో కాంగ్రెసు నెగ్గింది. కానీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక్క నిమిషం కూడా కరెంటు లేదు అన్న మాట హైదరాబాద్లో వినిపించలేదు. ఈ కాంగ్రెస్ వచ్చిన కాడి నుంచి అప్పుడే స్టార్ట్ అయిందని అనుమానం వస్తుంది ప్రజలకి. కరెంటుకి వాటర్కి కొంచెం ప్రాబ్లం వస్తుంది. తెలంగాణలో కేసీఆర్ గారి పరిపాలన ఉన్నప్పుడు 24 గంటలు కరెంటు ఉండేది. ఇప్పుడు కరెంటు సరిగ్గా ఉండటం లేదు, పోతే రావట్లేదు తొందరగా. పైగా వాటర్ వచ్చినప్పుడు కూడా కరెంటు తీసేస్తున్నారు. పెద్ద పెద్ద బిల్డింగులకి అనుమతిస్తున్నారు. మరి కరెంట్ లేకపోతే వాటర్ పైనుంచి కిందికి దిగి ఎలా పట్టుకుంటారు? దీనివల్ల చాలా ప్రాబ్లం అవుతుందని పబ్లిక్ అనుకుంటున్నారు. కావున తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నిలకడగా ఉండాలి అంటే ప్రస్తుతానికి వాటర్కి కరెంటుకి ఇబ్బంది లేకుండా ఎప్పుడు మామూలుగా ఉంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంటుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.